ఉంది. వన్ సెట్ కాంబినేషన్ లో మల్టీ కలర్ ఉంది.
చాలా బాగుంది కదా.
ఓన్లీ 480. సెల్ఫ్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది.
సెల్ఫ్ జకాట్ అంటారు కదా, సో అట్లాంటి కాంబినేషన్ 480.
480.
ఎంత బాగుందో కదండి, మంచిగా రెడ్ విత్ గ్రీన్.
ఇది 90 సెంటీమీటర్ పళ్ళు, 465. మొత్తం సారీస్ ఉంది ఇది.
అచ్చా, చాలా బాగుంది కదా.
ఇది బ్లౌజ్ 480.
బ్లౌజ్ కూడా చూడొచ్చు. 480 శారీయా?
ఇది మొత్తం సారీస్ బాందిని
అసలు ఎంత బాగుందో కదా ఆ జరీ ఫినిషింగ్ కానీ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. 480, 400.
480 రూపీస్.
సూపర్ కలర్స్ ఉన్నాయండి. అసలు ప్రతి డిజైన్ ప్రతి కలర్ హైలైట్ చెప్పాలంటే చూడొచ్చు.
ఇది ప్రింటింగ్ ఉంది ఇది. ఇది పళ్ళు ఉంది. ఇది మొత్తం సారీస్ ఉంది ఇది.
ఓకే,
ఫేవరెట్ పింక్ కలర్ ఉంది ఇది.
మంచి అందరి favourite. Okay, 520
Only 520. Jacquard fabric ఉంది ఇది. చిన్న చిన్నలో self జకాట్ లో ఇది పికాక్ డిజైన్ ఉంది ఇది.
self jacquard
525.
with big borders.
Big border, Kanchi border type లో ఉంది ఇది.
అవును,
Soft cotton light weight saris ఉంది ఇది. ఒరిజినల్ వీవింగ్ ఉంది ఇది.
చూడొచ్చు ఎంత బాగుందో చూడండి.
ఇది చాలా మంచి కలెక్షన్ ఉంది ఇది. 880 రూపీస్ ఉంది.
880 రూపాయలు. సో
ఇది టాప్ ఉంది, ఇది దుపట్టా, ఇది బాటమ్.
ఓన్లీ 490 ఆ కాటన్ అండి. 2.60 అయితే మనకి టాప్ లెంగ్త్ వస్తుందండి.
హెవీ క్వాలిటీ ఉంది.
Heavy quality 2.60, 490.
490.
ఇది ఫ్రంటా బ్యాకా?
ఇది ఫ్రంట్, ఇది బైక్ ఉంది ఇది.
అచ్చా ఓకే, ఫ్రంట్ బాగుంది.